జియా సాస్ ఎఫారిస్తో జియాతో వీడియో. అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఓపెన్ చేసినందుకు మీకు ధన్యవాదాలు. మీరు సోషల్ మీడియాలో ఎన్నెన్నో వీడియోలు చూస్తూనే ఉంటారు, కానీ ఈ ఒక్క వీడియో కోసం ఒక్క ఐదు నిమిషాలు కేటాయించండి. నేను చెప్పే విధానం చాలా స్లోగానే ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక మంచి విషయాన్ని అయితే మీరు నేర్చుకునే వెళ్తారు. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి.
ఒకరోజు సురేష్ అనే ఒక వ్యక్తి తన ఉద్యోగంలో సంపాదించిన మనీని కొంత కొంత సేవ్ చేసుకుని ఒక మంచి కొత్త బండిని అయితే కొనుక్కున్నాడు. ఆ బండిని కొన్న ఒక టూ త్రీ మంత్స్ అయితే దానిని చాలా బాగా చూసుకున్నాడు. ఎవ్రీడే క్లీన్ చేసుకునేవాడు, రెగ్యులర్గా సర్వీస్ చేయించేవాడు, అంతా బాగానే ఉండేది. ఆ బండి పెర్ఫార్మెన్స్ అంతా, ఆ బండి పికప్ అంతా చాలా బాగుండేది. అయితే ఆ బండి పెర్ఫార్మెన్స్ బాగుంది కదా, ఆ పికప్ బాగుంది కదా అని చెప్పి మెల్లమెల్లగా ఆ బండిని నెగ్లెక్ట్ చేయడం మొదలుపెట్టాడు. అంతగా దానిని కేర్ తీసుకోవడం మానేశాడు. అయితే కొన్ని సంవత్సరాలకి, ఒక సంవత్సరం సంవత్సరంన్నర అయిన తర్వాత ఆ బండి పెర్ఫార్మెన్స్, ఆ బండి పికప్ అంతా బాగా తగ్గిపోయింది. అప్పుడు తను రియలైజ్ అయ్యాడు, బండి బాగుంది కదా అని చెప్పి దానిని సరిగా క్లీన్ చేయటం, సర్వీస్ చేయించటం, రెగ్యులర్గా ఇంజిన్ ఆయిల్ మార్పించడం నేను మానేశాను కదా, ఇది బాగున్న టైంలో కూడా నేను సరిగా చూసుకుని ఉంటే ఇప్పుడు ఈ బండి సరిగా పనిచేసేది కదా అని చెప్పి రియలైజ్ అయ్యాడు. ఈరోజు ఈ వీడియో చూస్తున్న నువ్వు ఈ విషయాన్ని అయితే ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈ బాడీ అనేది ఆ బండి లాంటిది. ఈ బాడీ బాగుంది కదా అని చెప్పి దీన్ని కేర్ తీసుకోవడం మానేస్తే ఖచ్చితంగా ఈ బాడీ సిస్టమ్ అంతా చెడిపోతుంది, ఈ శరీరం అనారోగ్యం పాలైపోతుంది. ఈ బాడీ బాగున్న సమయంలో నువ్వు దీన్ని కేర్ఫుల్గా జాగ్రత్తగా చూసుకోకపోతే కొంతకాలానికి ఇది అనారోగ్యం పాలైపోతుంది. నీ జాబ్ కానీ నీ వ్యాపారం కానీ అప్పుడు నువ్వు సరిగా చేసుకోలేవు. కాబట్టి ఈరోజు ఈ వీడియో చూస్తున్న నువ్వు ఈ విషయాన్ని అయితే తెలుసుకోవాలి. ఈ బాడీ అనేది బాగున్నంత కాలం నువ్వు దానిని నెగ్లెక్ట్ చేయకూడదు. బాగున్న సమయంలో కూడా నువ్వు కేర్ తీసుకుంటేనే ఎక్కువ కాలం ఈ బాడీ బాగా పనిచేస్తుంది. కాబట్టి ఈ బాడీని నువ్వు బాగున్న సమయంలో కూడా కేర్ఫుల్గా చూసుకోవటానికి ఒక నాలుగు విషయాలు అయితే చెప్తాను. మొట్టమొదటిగా మానసికంగా ప్రశాంతంగా ఉండటం నేర్చుకో. అస్తమానం నీ జీవితాన్ని, నీ ఆస్తిని, నీ శాలరీని అస్తమానం వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ నిన్ను నువ్వు తక్కువ చేసుకోవద్దు. నీకున్న దాంట్లో నువ్వు సాటిస్ఫైడ్గా గడపడం నేర్చుకో. ఎదుటివారు బండ్లు కొన్నారని, కార్లు కొన్నారని, లేదా ఇల్లులు స్థలాలు కొన్నారని చెప్పి వారిని చూసి నిన్ను కంపేర్ చేసుకొని ఆర్థికంగా ఎక్కువ ఎక్కువ సంపాదించేయాలి, ఎక్కువ ఎక్కువ డబ్బు సంపాదించేయాలని చెప్పి తాపత్రయపడిపోయి మానసికంగా నిన్ను నువ్వు ఇబ్బంది పెట్టుకోవద్దు. నీ స్తోమతకు తగ్గట్టుగా, నీ ఉద్యోగానికి తగ్గట్టుగా ఉండటం నేర్చుకో. నీకున్న దాంట్లోనే సాటిస్ఫైడ్గా బతకడం నేర్చుకో. ఎక్కువైతే నువ్వు ఎప్పుడైతే నువ్వు మానసికంగా ఎక్కువ ప్రెషర్ తీసుకుంటావో ఖచ్చితంగా ఈ బాడీ సిస్టమ్ అంతా చెడిపోవడం మొదలవుతుంది. ఇంకా రెండవది, ఖచ్చితంగా వారానికి అట్లీస్ట్ నాలుగు సార్లైనా రోజుకి ఒక అరగంట పాటు వాకింగ్ చేయటం అనేది నేర్చుకో. ఎప్పుడైతే నువ్వు వాకింగ్ చేస్తావో నీ బాడీలో ఉన్న సిస్టమ్ అంతా బాగా పనిచేయటం మొదలు పెడుతుంది. నువ్వు ఎక్కువగా ఫిజికల్ యాక్టివిటీ ఇంకా చేయగలిగితే మంచిదే, కానీ అట్లీస్ట్ రోజుకి ఒక్క అరగంట అయినా ఒక వాకింగ్ చేయటం అనేది నేర్చుకో. ఇంకా మూడో విషయం, ఈ శరీరాన్ని చెడు వ్యసనాలకి బానిసైపోయేలా చేయకు. మందు, సిగరెట్టు, ఇంకా ఇతరత్ర చెడు వ్యసనాలకి దీనిని బానిసైపోయేలాగా చేయకు. అది ఖచ్చితంగా నిన్ను అనారోగ్యం పాలు చేస్తుంది. ఇంకా నాలుగో విషయం, ప్రతిరోజు అట్లీస్ట్ ఒక ఇరవై నిమిషాలైనా మెడిటేషన్ చేయడానికి ప్రయత్నించు. ఇరవై నిమిషాల పాటు ప్రతిరోజు ఖచ్చితంగా మెడిటేషన్ చేస్తే నీలో ఉన్న ఆలోచనలన్నీ స్టేబుల్గా ఉంటాయి. చెడు ఆలోచనల్ని నువ్వు ఈజీగా దూరం పెట్టగలుగుతావు. నెగిటివ్ ఆలోచనలు అంతగా మనసుకు తీసుకోవు. ఈ నాలుగు లక్షణాలని, ఈ నాలుగు విషయాలని సాధ్యమైనంత వరకు పాటించడానికి ప్రయత్నించు. ఈ వీడియో చూస్తున్న చాలా మందికి అనిపించవచ్చు, ఇప్పుడు నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను కదా, ఇవన్నీ నేను పాటించాల్సిన అవసరం లేదులే అని అనిపించవచ్చు. నా బాడీ చాలా యాక్టివ్గా ఉంది, నా బాడీ చాలా యంగ్గా ఉంది, నేను ఎక్కువ స్ట్రెస్ తీసుకున్నా నా బాడీకి ఏం కాదు, నేను ఎంత పని చేసినా నా బాడీకి ఏం కాదని చెప్పి నీకు అనిపించవచ్చు.
నిజానికి నేను చెప్పిన ఈ నాలుగు విషయాలు ఫాలో అవ్వమంటే నీ మనసు అంగీకరించకపోవచ్చు, వాటిని నువ్వు చాలా తక్కువగా చూడొచ్చు. కానీ నీ బాడీ సిస్టమ్ అంతా చెడిపోయిన తర్వాత, అనారోగ్యం పాలైపోయిన తర్వాత ఖచ్చితంగా రియలైజ్ అవుతావు. నేను బాగున్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న పనులు చేసి నా బాడీ సిస్టమ్ని నేను సరిచేసుకుని ఉంటే ఈరోజు నేను ఈ పరిస్థితిని తెచ్చుకునేవాడిని కాదు కదా అని చెప్పి అనుకుంటావు. ఆ పరిస్థితి తెచ్చుకునేదాకా ఉండొద్దు. ఇలాంటి చిన్న చిన్న పనులు రోజు చేసుకుని ఈ బాడీ సిస్టమ్ని జాగ్రత్తగా కాపాడుకో. ఇది బాగుంటేనే నీ ఫ్యామిలీని నువ్వు చూసుకోగలవు, డబ్బు సంపాదించగలవు, నీ వ్యాపారం నువ్వు చేసుకోగలవు, నీ ఉద్యోగం నువ్వు చేసుకోగలవు. ఈ బాడీ ఆరోగ్యంగా లేనప్పుడు నీకు ఎన్నున్నా వేస్టే, నీకు ఎంత డబ్బులున్నా వేస్టే. నువ్వు ఆ డబ్బులు కూడా సంపాదించే శక్తి కూడా నీ దగ్గర ఉండదు అప్పుడు. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం అనే దాన్ని నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈ వీడియో చూస్తున్న నువ్వు ఈ రోజు నుంచి ఈ నాలుగు విషయాల్ని ఫాలో అవ్వడానికి ట్రై చేయి. ఖచ్చితంగా నీలో ఏదో తెలియని ఒక ఉత్తేజాన్ని, ఒక మంచి మార్పునైతే గమనిస్తావు.